హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 5వ వచనాన్ని ఈరోజు ధ్యానాంశంగా మనం చదువుకుందాం. The book of Hebrews chapter 11 and verse 5.
విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను.
కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు
అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను.
దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతని కొనిపోయెను గనుక
కాగా దేవుడు అతనిని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు.
అతడు కనబడలేదు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ లేఖనాల్లో హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితా మనకు కనబడుతుంది. We can find the warriors of faith in this chapter. స్పెసిఫిక్గా మెన్షన్ చేయబడిన వాళ్ళు 18 మంది ఉంటారు. దానిలో ఎంతమంది ఉన్నారు? 18 మంది. వారి పేర్లు మెన్షన్ చేయబడ్డాయి. కానీ చివరికి వచ్చేసరికి ఇంకా దైవజనుడైన పౌలు గారు పేర్లు ఇంకా మెన్షన్ చేయకుండా కొంతమంది వారి జీవితాల్లో జరిగిన సంఘటనలను ప్రస్తావించారు. ఏదేమైనప్పటికీ కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయాన్ని విశ్వాసులంగా మనందరం అవకాశం దొరికినప్పుడల్లా చదువుతూ ఉండాలి. దానిలో రాయబడిన ప్రస్తావించబడిన దైవజనులందరూ కూడా చరిత్రలో ఉన్నవారే. వారిలో ఏ ఒక్కరు కల్పిత పాత్రలు కాదు, వారిలో ఏ ఒక్కరు కల్పించి రాసిన వాళ్ళు కాదు. వాళ్ళందరూ కూడా చరిత్రలో కనబడుతున్న వాళ్లే. వారి జీవిత అనుభవాలను దైవజనుడు రాసుకుంటూ వచ్చారు. విశ్వాసం అనేది క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైన అంశము. విశ్వాసం లేకుండా క్రైస్తవుణ్ణి మనం ఊహించలేము. మీలో ఏ ఒక్కరైనా నేను క్రైస్తవుణ్ణండి, నాకు విశ్వాసం లేదండి అంటే నువ్వు క్రైస్తవుడు కాదు. కేవలం పిలిపించుకుంటున్నావు అంతే నువ్వు క్రైస్తవుడు అని, కానీ నిజమైన క్రైస్తవుడు అయితే కాదు. విశ్వాసం లేకుండా మనలో ఏ ఒక్కరు దేవుణ్ణి మెప్పించలేము, దేవుణ్ణి ఆరాధించలేము, దేవుని మార్గాల్లో నడవలేము. గమనించండి, క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యంగా విశ్వాసానికి ఎంతో ప్రాముఖ్యమైన స్థానం ఉన్నట్టుగా విశ్వాస వీరుల జాబితాను అర్థం చేసుకోవడం వల్ల మనకు తెలుస్తూ ఉంది. దేవుని యందు విశ్వాసం ఉంచడం వలన దేవుని ప్రజలు ఎలాంటి అద్భుతాలు చూశారో, ఎలాంటి అసాధారణమైన కార్యాలు వారి జీవితంలో జరిగాయో చాలా స్పష్టంగా పౌలు గారు వివరించుకుంటూ వచ్చారు. ఈ 5వ వచనం దగ్గరికి వచ్చేసరికి దైవజనుడైన పౌలు గారు హనోకు అనబడే ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నారు. He was talking about a man called Enoch. హనోకు అనే దైవజనుడి గురించి పౌలు గారు ప్రస్తావిస్తూ అంటున్నాడు, హనోకు దేవునితో నడిచాడు కాబట్టి దేవుడు అతనిని తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే హనోకులో ఏమున్నాయి అంటే హనోకులో విశ్వాసం ఉంది, ఆ తర్వాత దేవునికి ఇష్టడుగా బ్రతికాడని కొన్ని శ్రేష్టమైన మాటలు హనోకు గురించి దైవజనుడైన పౌలు గారు ప్రస్తావించారు. ఈరోజు మన జీవితాల్లో హనోకు జీవితం నుండి కొన్ని ఆధ్యాత్మిక పాఠాలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని ఆయన కోరుతున్నారు. జాగ్రత్తగా కొన్ని మాటలు విందాం.
హనోకు అనే ఈ దైవజనుడు పాత నిబంధన గ్రంథంలో ఆది కాండంలో మనకు కనబడతాడు, ప్రాముఖ్యంగా 5వ అధ్యాయంలో. ఒకసారి ఆ మాటలు కూడా చదువుదాం చూడండి. ఆది కాండము 5వ అధ్యాయము 24 మరియు 25 వచనాలు మనం చదివితే దానిలో ఒక మాట మనం చూస్తున్నాం.
హనోకు దేవునితో నడిచిన తరువాత
హనోకు దేవునితో నడిచిన తరువాత
దేవుడు అతన్ని తీసుకుని పోయెను గనుక
దేవుడు అతనిని తీసుకుని పోయిన గనుక అతడు లేకపోయాను.
అతడు లేకపోయెను. మెతూషెల 187 ఏండ్లు బ్రతికి.
చాలండి. ఇక్కడ రాయబడిన మాట హనోకు దేవునితో నడిచిన గనుక దేవుడు అతనిని తీసుకుని పోయానంటే హనోకు శాశ్వతంగా దేవునితో ఉండడానికి వెళ్ళిపోయాడు. కారణం ఏంటంటే అతడు దేవునితో నడిచిన అనుభవాన్ని కలిగి ఉన్నాడని bible సెలవిస్తూ ఉంది. Based on Hebrews chapter 11 and verse 5 and Genesis chapter 5 verses 24 and 25, ఈ రెండు లేఖన భాగాల్ని మనం పరిశీలన చేస్తే హనోకు యొక్క వ్యక్తిత్వాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన ముందు ఉంచాడు. ఈరోజు మనం కూడా హనోకు జీవితంలోంచి నేర్చుకోవాల్సిన పాఠాలు స్పష్టంగా విని మన ముగింపు ప్రార్థనలోకి వద్దాం. హనోకు అనే మాటకు ఒక మంచి అర్థం ఉంది, జాగ్రత్తగా గమనించండి. హనోకు అనే మాటకు ఒక మంచి అర్థం ఉంది. బైబిల్లో రాయబడిన ప్రతి మాటకు ఒక మంచి మీనింగ్ ఉంది. హనోకు అనే మాటకు శిక్షణ అని అర్థం. అందరూ చెప్పండి, హనోకు అనే మాటకు అర్థం ఏంటి? శిక్షణ. Enoch means trained, discipline and dedicated. ఆ పదానికి ఉన్న అర్థాలు ఏంటంటే అతడు తర్ఫీదు చేయబడినవాడు లేదా శిక్షణ చేయబడినవాడు. He is dedicated to God. దేవునికి తన్ను తాను సంపూర్ణంగా సమర్పించుకున్నవాడని అర్థం. అంటే పేరు చాలా మంచి పేరు, పేరుకు తగిన జీవితం కూడా హనోకులో కనబడుతుంది. ఈ రోజుల్లో చాలామంది మంచి మంచి పేర్లు కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు, పేర్లు బాగుండాలని కోరుకుంటున్నారు. కానీ నిజంగా పేరుకు తగిన జీవితం ఉందా అంటే చాలామందిలో పేరుకు తగిన జీవితాలు ఉండడం లేదు. అయితే గమనించండి, దేవుడు మన నుండి ఏం ఆశిస్తున్నాడంటే కేవలం మనం పేరును కలిగి ఉండడం మాత్రమే కాదు, కానీ పేరుకు తగిన జీవితం కూడా కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. హనోకు అనే మాటకు శిక్షణ చేయబడిన వాడు, he is trained, disciplined and dedicated అని అర్థమైతే, హనోకు ఆ కాలంలో తన బ్రతుకున్న కాలంలో నిజంగానే శిక్షణ చేయబడి క్రమశిక్షణతో నింపబడి దేవుని కొరకు తను తాను సమర్పించుకున్నవాడు ఉన్నాడు. ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడూ ఫుల్ఫిల్మెంట్ చూస్తాడు. అసలు నేను ఎందుకు బ్రతుకుతున్నాను అన్న విషయాన్ని ఎవరైనా అర్థం చేసుకుంటే, ఒక మానవుడు ఈ భూమి మీద బ్రతకడానికి కారణం ఏంటి, నువ్వు నేను ఎందుకు ఈ భూమి మీద బ్రతుకుతున్నాం, ఏదైనా కారణం ఉందా అంటే చాలామంది రోజులు అంటున్నారు పెద్ద కారణం ఏమీ లేదండి, మనం పుట్టాం కాబట్టి అలా బతికేస్తున్నాము, అలా జన్మించాం కాబట్టి జీవించడానికి ఏదో ఒక ఉద్యోగం చేసుకుని, ఉద్యోగం దొరికిన తర్వాత పెళ్లి చేసుకుని ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనేసిన తర్వాత ఏదో ఒక రోజు ఈ భూమి మీద చచ్చిపోతాను, అక్కడితో నా జీవితం ముగించబడుద్ది, Death is an end to my life. అందుని బట్టి ఈ భూమి మీద నేను ఎలా బ్రతికేసినా, ఎలా జీవించినా నేను ఎవరికి లెక్క అప్పగించాల్సిన అవసరం లేదు. నేను ఎలా బ్రతికితే నేను అలా బ్రతికేయచ్చు అని స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని కోరుకుని చాలామంది దేవుని దగ్గరికి రావడం లేదు. అయితే అసలైన స్వాతంత్రం దేవుని దగ్గర ఉందని bible సెలవిస్తూ ఉంది. లోకం నీకు స్వేచ్ఛనిచ్చేట్టుగా కనబడచ్చు, కానీ ఆ స్వేచ్ఛ చాలాసార్లు నిన్ను వ్యర్థమైన ప్రాంతాలకు నడిపిస్తుంది, వ్యర్థమైన చోట్లకు నడిపించే స్వేచ్ఛ. ఇష్టానుసారం జీవించడానికి మానవుడు అలవాటు పడినప్పుడు, నన్ను ఎవరు అడిగేవాళ్ళు లేరన్నప్పుడు మానవుడు తప్పు నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కానీ మంచి విషయాల కోసం ఆ సందర్భం నిర్ణయం తీసుకోరు. చాలామంది యవనస్తులు చూడండి, ఈ రోజుల్లో తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళిపోయి చాలామంది ఏదో సాధిద్దాం అనుకుంటున్నారు. కానీ చాలా మట్టుకు తల్లిదండ్రుల పర్యవేక్షణను దూరం అయిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా దేవుని ప్రజలు ఎవరూ వద్దు నాకు, సంఘం ఏమొద్దు, ప్రార్థన ఏమొద్దు, దేవుని బిడ్డలు ఎవ్వరూ నాకు వద్దు, నేను ఇలాగే బ్రతుకుతాను, నాకు కావాల్సినట్టే అని ఎక్కువ మంది దారి తప్పిపోయిన వాళ్ళే. కానీ అలా స్వేచ్ఛను కోరుకునే దారిలోకి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది కనబడుతున్నారు. ఒక యవనస్తుడు నాకు తెలుసు, భారతదేశంలో ఉన్నంతసేపు బాగానే ఉన్నాడు. ఒక విదేశానికి వెళ్ళిపోయాడు పని చేసుకుంటానని. అక్కడికి వెళ్ళిన తర్వాత అతన్ని ప్రశ్నించేవాళ్ళు ఎవరు లేరు. ప్రార్థన చేసుకున్నావా అని అడిగేవాళ్ళు లేరు, వాక్యం చదివేవాడిని ప్రశ్నించేవాళ్ళు లేరు. ఆదివారం వచ్చింది కదా, లేదా శుక్రవారం వచ్చింది కదా, దేవుని మందిరానికి వెళ్దాం రా అని చెప్పి ఆ దేశానికి ఎప్పుడైతే సెలవు ఉందో అప్పుడే ఆరాధనలు జరుగుతాయి కాబట్టి వెళ్దామని అడిగిన వాళ్ళు లేరు. అలా క్రమక్రమంగా ఒక్కొక్క ఒక్కొక్క దురలవాటు అలవాటు చేసుకోవడం ప్రారంభించారు. ధూమపానం మొదలుపెట్టాడు, మద్యపానం అయింది, మద్యపానం నుంచి గంజాయి, ఆ తర్వాత ఇంకా రకరకాలైన మత్తు పదార్థాలకు బానిస అయిపోయాడు. ఆ తర్వాత మెల్లమెల్లగా తన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం ప్రారంభించాడు. ఒక సందర్భంలో ఒక యవనస్తుడు నన్ను ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అతన్ని తీసుకొచ్చి నన్ను కల్పించాడు, వెస్లన్న ఇతనితో కొంచెంసేపు మాట్లాడాలని. మాట్లాడినప్పుడు అడిగాను, బాబు నువ్వు వచ్చిన ఉద్దేశం ఏంటి దేశానికి, ఇప్పుడు నీ ప్రజెంట్ సిచ్యువేషన్, నీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటని అడిగితే కళ్ళం నీళ్ళు గార్చాడు. వెస్లన్న, నేను ఇక్కడికి రావడానికైతే ఎన్నో కలలుగాని వచ్చాను, ఎన్నో సాధించాలని వచ్చాను, నా తల్లిదండ్రులు కూడా కూలి పని చేసుకునేవాళ్ళు, వాళ్ళని ఏదో ఉద్ధరించాలని వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత too much freedom, too much liberty నన్ను పాడు చేసిందన్న. ఒక్కొక్క అలవాటు ఒక్కొక్క అలవాటు నన్ను కమ్మేశాయి, అప్పులు పాలైపోయాను. ఇప్పుడు మరణం తప్ప, సూసైడ్ చేసుకోవడం తప్ప ఇక నా ముందు ఇంకే మార్గం కనబడటం లేదు. ఎందుకంటే మా తల్లిదండ్రులకు అప్పు తీర్చలేను, ఎందుకంటే వాళ్ళు చాలా అప్పులు చేసేసి నన్ను ఇక్కడ పంపించారు. నేను ఇక్కడ సంపాదించింది ఏమీ లేదు. ఇన్ఫ్యాక్ట్ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇంకా చాలా అప్పులు చేసేసాను, అవి తీర్చే మార్గం కనబట్టలేదు. మరణం తప్ప నా జీవితంలో మరొక మార్గం లేదని ఏడుస్తూ ఉంటే ఎంత అతను చూసినప్పుడు చాలా జాలేసింది నాకు. కారణం ఏంటంటే ఏదో సాధిద్దామని వచ్చాడు, ఏం సాధించాడా అంటే మరణాన్ని సాధించడానికి సిద్ధపడ్డాడు తప్ప ఇంకేమీ లేదు. చాలాసార్లు మన జీవితాల్లో కూడా పర్యవేక్షణ లేనందువలన లేదా ఆధ్యాత్మికమైన కవరింగ్ లేనందువలన టూ మచ్ ఫ్రీడమ్ చాలామందిని పాడు చేసేస్తా ఉంది.
తల్లిదండ్రులు ఇంట్లో లేనప్పుడు కొంతమంది పిల్లలు చేసే పనులు ఏంటంటే చూడకుండా వాటిని చూడడం, టీవీల్లో వ్యర్థమైన వాటి. అమ్మయ్య వెళ్ళిపోయారా పేరెంట్స్, ఇంకా 3 గంటల దాకా రారు, ఇంక మందకి టీవీ మన స్వాధీనం, ఫోన్ మన స్వాధీనం అని చూడకపోవడం అన్నీ కూడా చూడడం. రాత్రులు చాలామంది యవన బిడ్డలు మంచాలకి ఎక్కేసి దుప్పటి కప్పేసుకుని లోపల చెప్పండి ఫోన్లో చూడకుండా వాటిని చూడడం, మాట్లాడకుండా వాటిని మాట్లాడడం. ఏంటంటే జరగడానికి కారణం ఏంటంటే దేవుడు లేకుండానే బ్రతికేయాలనే ఆలోచన. అయితే హనోకు ఒక చక్కని పాఠం నేర్పిస్తున్నాడంటే, he is a man of discipline, he is a trained man, he was a dedicated man. దేవుని కోసం తను తాను సిద్ధపరుచుకున్నవాడు, శిక్షణ అనేది పొందుకున్నవాడు, ప్రభు కోసం తను తాను సిద్ధపరుచుకున్నాడు. అలాంటి అనుభవం మనలో ఉందా? హనోకు పేరుకు తగ్గట్టుగానే ఉన్నతమైన ఆశీర్వాదాలు తన జీవితంలో చూడగలిగాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 11వ వచనం మనం చదివితే బైబిల్లో ఒక చక్కని మాటను మనం చూస్తున్నాం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 11వ వచనం.
మరియు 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 ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని
మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు.
సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి
అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి
అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును.
అది నీతి అను సమాధానకరమైన ఫలమునిచ్చును. 12వ వచనం కూడా. కాబట్టి ఓడలిన చేతులను సడలిన మోకాళ్లను మీరేం చేయండి?
కాబట్టి సడలిన చేతులను, వడిలిన చేతులను, సడలిన మోకాళ్లను బలపరచుడి.
బలపరచండి. ఒకసారి మీకు మీరు చెప్పుకోండి, మోకాళ్ళు బలపరచండి అని చెప్పండి. అప్పుడు మోకాళ్ళు బలపరచడం అంటే ఏంటి? 4 కట్లు కట్టేయడమే దానికి. మోకాళ్ళు బలంగా ఉండాలని చెప్పి ఏం చేయాలా? మోకాళ్ళ ప్రార్థన చేయాలి. అప్పుడు నువ్వు బలంగా ఉంటావు. నీ మోకాళ్ళు దేవుని సన్నిధిలో ఉంచినప్పుడు నీ మోకాళ్ళు బలంగా ఉంటాయి. నేను చాలాసార్లు చెప్తున్నాను, ఒకసారి ఒక pastor గారు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారట. డాక్టర్ గారు మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి అన్నాడట. డాక్టర్ గారు చెప్పారట, మీరు మోకాళ్ళు వేసి ప్రార్థన చేశాను pastor గారు అన్నారట ఆయన. Pastor గారు డాక్టర్ గారికి చెప్పాలి కానీ డాక్టర్ గారు ఎవరికి చెప్తున్నారు? Pastor గారికి. Pastor గారు మీరు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసిన మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి అన్నాడట. ఈయన ఇంటికి వెళ్ళి 2 వారాలు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసిన మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయిన తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు మీరు చెప్పింది ఫలించిందండి. ఎదిగి మాట చెబుతున్నాడు చాలాసార్లు. అంటే వయసు పైబడిన తర్వాత మోకాళ్ళ నొప్పులు వచ్చి దాదాపుగా ఇంకా మోకాళ్ళ మార్పిడి దగ్గరగా వచ్చేసిన వాళ్ళు, వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు. నువ్వు యవనస్తుడు అయినప్పుడు, యవనస్తురాలు అయినప్పుడు దేవుని సన్నిధిలో నీ మోకాళ్ళు బలపరిచావా? వచ్చావా నీ మోకాళ్ళు దేవుని సన్నిధిలో? ప్రార్థనలు ఎదుగుతున్నావా? నువ్వెంత బలంగా ప్రార్థన చేస్తావో అంత బలమైన ఆధ్యాత్మిక జీవితాన్ని కలిగి ఉంటావు. You can't imagine your life without prayer. ప్రార్థన లేకుండా నీ ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుదలను నువ్వు ఎప్పుడు కూడా ఊహించలేవు, ఎప్పుడు కూడా ఆశించలేవు. పౌలు భక్తుడు అంటున్నాడు, సమస్తమైన శిక్షయు, అక్కడ శిక్ష అనే చోట శిక్షణ అనే మాట, డిసిప్లిన్ గురించి అక్కడ మాట్లాడుతూ సమస్తమైన శిక్షయు, దేవుడు మనల్ని కొన్నిసార్లు ఆయన శిక్షణలో నడిపిస్తున్నప్పుడు, చేస్తాయి చేస్తున్నప్పుడు కానీ ప్రతిదీ కూడా మొదట కొంచెం కష్టంగానే అనిపించవచ్చు, కానీ ఆ తర్వాత అది మనకు సమాధానకరములైన ఫలమునిస్తుంది.
ఏదైనా ప్రారంభంలో కొంచెం చాలా కష్టంగానే ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు సబ్ ఇన్స్పెక్టర్ సెలక్షన్స్కి వెళ్తున్నారు, లేదా సర్కిల్ ఇన్స్పెక్టర్ సెలక్షన్స్ కావచ్చు, డిఎస్పి సెలక్షన్స్కి వెళ్ళేవాళ్ళు, ఇండియన్ ఆర్మీలో పనిచేయాలనుకున్న వాళ్ళు, వాళ్ళకి టెక్నికల్ ఎగ్జామ్స్ కొన్ని ఉంటాయి. ఆ తర్వాత ఫిజికల్గా వాళ్ళు తమ ఫిట్నెస్ను కూడా ప్రూవ్ చేసుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో 3 కిలోమీటర్స్ పరిగెత్తిస్తారు, 2 కిలోమీటర్స్ పరిగెత్తిస్తారు. ఇంకా వాళ్ళకి శక్తి ఉంటే 5 కిలోమీటర్స్ రన్ కూడా ఉంటుంది. ఆ 5 కిలోమీటర్లు పరిగెత్తాల. ఇప్పుడు అలా పరిగెత్తడానికి ఎవరినైనా తీసుకెళ్ళి బాబు ఒక 5 కిలోమీటర్లు పరిగెత్తి అంటే పరిగెత్తగలుగుతారా? నేవా, హాఫ్ కిలోమీటర్ కూడా పరిగెత్తలేరు. ఎందుకోసం అంటే వాడికి అలవాటు లేదు అది. 5 కిలోమీటర్లు పరిగెత్తాలంటే కనీసం 5 నెలల నుంచి ప్రాక్టీస్ చేయాలి. ముందు 1 కిలోమీటర్, ఆ తర్వాత ఇంకొక కిలోమీటర్ యాడ్ చేయడం, ఇంకొక కిలోమీటర్ యాడ్ చేసి 5 కిలోమీటర్స్ నాన్ స్టాప్గా పరిగెత్తాలంటే ఒక ప్రాక్టీస్ అనేది కొంతకాలం నుండి జరగాలి. ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఒక వ్యక్తిని తీసుకెళ్ళి పరిగెత్తాయంటే ఆ వ్యక్తి పరిగెత్తలేడు. ఎందుకంటే అతనికి అభ్యాసం లేదు కాబట్టి, డిసిప్లిన్ లేదు కాబట్టి, ట్రైనింగ్ లేదు కాబట్టి. మీరు ఏదైనా చూడండి, ఇప్పుడు అది ఏ రంగంలో అయినా సరే, ఇప్పుడు ఒక డాక్టర్ అవ్వాలనుకోండి, ఎంతకాలం చదవాలి వాళ్ళు? కనీసం ఒక 5 సంవత్సరాలు. ఆ తర్వాత మళ్ళీ రెసిడెన్సీ ఇంకొక 1 year ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ స్పెషలైజేషన్ చేస్తే ఇంకొక 2-3 years. అలా చేసిన తర్వాత ఒక డాక్టర్ గారు ఒక ఆపరేషన్ చేయడానికి లేకపోతే ఒక ట్రీట్మెంట్ చేయడానికి వారు అర్హులు అవుతారు. ఎవరు పడితే వాళ్ళు రండి ట్రీట్మెంట్ చేసేస్తానంటే జరిగే పని కాదు కదా. ఏంటి ఆ 9 సంవత్సరాలు ఏమైంది, ఆ 6 సంవత్సరాలు ఏం చేశారంటే వారు ఆ పర్టికులర్ ఆ పరిస్థితి మీద అధ్యయనం చేశారు. డాక్టర్ వృత్తిలో ఆ వృత్తిలో వారు ఎదగడానికి కావలసిన జ్ఞానాన్ని వారు సంపాదించుకున్నారు కాబట్టి ఒక పాయింట్ ఆఫ్ టైంలో వారు సక్సెస్ఫుల్గా కార్యాన్ని జరిగించగలుగుతున్నారు. ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ చాలా ఉన్నాయి. మన టీం మంచిగా ఇన్స్ట్రుమెంట్లు ప్లే చేస్తూ ఉంటారు. కీబోర్డ్ కావచ్చు, ఒక ప్యాడ్స్ కావచ్చు, ఒక తబలా కావచ్చు, ఒక వైలన్ కావచ్చు, what ever instrument ఏదైనా. ఎవరైనా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇన్స్ట్రుమెంట్ చేతిలో పెట్టేసి వాయించే బాబు అంటే ఆ వాయిస్తే ఎవరు అక్కడ ఉండలేము. ఎందుకోసం? దాని మీద అభ్యాసం లేదు కాబట్టి. కీబోర్డ్ అంటే ఎవరికో తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కీబోర్డ్ ఇచ్చి వాయించామంటే వాళ్ళు వాయించగానే అక్కడ ఎవరు ఉండరు. ఎందుకంటే ఎవరికల్లా వెళ్ళిపోతారు. ఎందుకంటే అది అంత సంగీత సునాదం ఇవ్వదు. అది ఇన్స్ట్రుమెంట్లో తప్పేం లేదు, ప్లే చేయడం రాక కదా. అదే ఒక వ్యక్తికి ఒక 3-4 నెలలు తర్ఫీదు ఇచ్చిన తర్వాత బాబు ప్లే చేయంటే చాలా చక్కగా ప్లే చేస్తారు. bible గ్రంథం సెలవిస్తున్న మాట ఏంటంటే, కొన్నిసార్లు దేవుడు నిన్ను శిక్షణలో నడిపిస్తుంటాడు, కొన్ని పాఠాలు నేర్పిస్తుంటాడు ఆయన. నువ్వు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు దేవా నన్ను బాగు చేయ ప్రభువా, నన్ను వాడుకో ప్రభువా అంటే దేవుడు తనకు అనుగుణంగా, తన ఉద్దేశాలకు అనుగుణంగా దేవుడు నిన్ను మలుస్తూ ఉంటాడు, ఆయన సిద్ధపరుస్తూ ఉంటాడు. ఆ ప్రక్రియ కొంచెం కష్టంగానే ఉంటుంది.
కానీ ఒక రోజున రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. సమాధానకరమైన ఫలమును నువ్వు అనుభవించినప్పుడు, ఇందుకా దేవుడు నన్ను ఈ మార్గం గుండా నడిపించాడు, ఎందుకా దేవుడు నన్ను ఈ విధంగా ఆయన తీసుకొచ్చాడు, ఎందుకా దేవుడు నన్ను ఈ విధంగా తరఫీదునిచ్చాడని కొన్నిసార్లు మనకు అర్థమవుతూ ఉంటుంది. దేవుని సన్నిధిలో ఆ శిక్షణ అనేది మొదట కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ రాను రాను దేవుడు సమాధానకరమైన పరిస్థితులకు మనం నడిపిస్తారు. ప్రభునందు దేవుని బిడ్డలారా, దైవభక్తి గొప్ప లాభ సాధనం అని bible సెలవిచ్చినప్పుడు దైవభక్తి కూడా అభ్యాసం చేయాలని bible లో రాయబడింది. దేవుని సన్నిధిలో ఎదగడం, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతూ రావడం అనేది, ప్రతి ఆదివారం దేవుని మందిరానికి రావడం ద్వారా, శుక్రవారం ఉపవాస ప్రార్థనలో పాల్గొనడం వలన, ప్రతిరోజు ప్రార్థన చేయడం వల్ల, దేవుని వాక్యం చదవడం ద్వారా నీవు దేవునిలో బలపడుతున్నావు, ఎదుగుతూ ఉన్నావు. ఒక రోజుకి వచ్చిన తర్వాత నీకు అర్థమవుద్ది, ఇందుకు ఆ దేవుడు నన్ను సిద్ధపరిచాడు, ఈ విషయాల కోసం ఆ దేవుడు నన్ను సిద్ధపరిచాడని నువ్వు ఖచ్చితంగా అర్థం చేసుకుంటావు. హనోకు అనే మాటకు శిక్షణ అనర్థం. దేవుని సన్నిధిలో మనం ఆయన మార్గాల్లో నడిచినప్పుడు, ఆ విధానంలో మనం ముందుకు సాగిపోయినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని వాడుకుంటాడు, బలమైన కార్యాలు జరుగుతాయి.